హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని పోచమ్మ టెంపుల్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీగా వచ్చి కార్నర్ మీటింగ్ లో పాల్గొన్న బీజేపీ ఎంపీ అభ్యర్థి రమేష్.
రైలు
ఈ కార్యక్రమంలోని BJP contest 3 MLA doctor Kaliprasad, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెసరు విజయచంద్రారెడ్డి, భూపాలపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి చందుపట్ల కీర్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు మార్తా భిక్షపతి, జిల్లా ప్రధాన కార్యదర్శి జయంతిలాల్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలు అమలైతాయని మాట్లాడుతున్నారు. ఎవరు? గాడిద గుడ్డు. ఎవరు మాట్లాడుతున్నారు? గాడిద గుడ్డు పట్టుకొని తిరిగేటోళ్ళు. ఏం చెప్పిందమ్మా మొన్న మా కాలన్న నిలబడేటప్పుడు మొన్న ఏం జరిగింది? ఓగా మా రైతన్నలు ఉన్నారు ఇక్కడ, చెప్పాలి, గుర్తు చెయ్యాలి. ఏమన్నారు? రైతన్నలారా 1,00,000 కాదు 2 లక్షలు జల్దీ తెచ్చుకోండి, 4వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నా, 9వ తారీఖు 2 లక్షలు రుణమాఫీ ఖతం అన్నాడు. అయిందానే? అయిందా? వినబడతలేదు. కాలే, గాడిద గుడ్డయింది. ఇంకేం చెప్పిండు? ప్రతి క్వింటాలకు 500 బోనస్. బోనస్ వచ్చినాయా? ఏమైంది? గాడిద గుడ్డు వచ్చింది. ఇంకేం చెప్పిండు? 10,000 రైతు బంధును 15,000 ఇస్తా అన్నాడు. వచ్చిందానే? వచ్చిందా? వినబడతలే. మా కౌలు రైతుకు 12,000 అన్నారు. వచ్చిందా? ఈరోజు మన దేశ ప్రధాని రైతాంగం కోసం ఎరువులపై విత్తనాలపై సబ్సిడీలు ఇచ్చి మా రైతాంగానికి సకాలంలో ఎరువులు విత్తనాలు అందించిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ. మరి అలాంటి నాయకుడు కావాలా? ఈ అమలు కాని హామీలు ఇచ్చే నాయకులు కావాలా? మీరు ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, చాలా ఆశపడ్డారు. ఏమన్నాడు అన్నా, రేపు ఈ 4న నేను అధికారంలోకి వస్తున్న అక్కలు చెల్లెలు, నేను రాగానే మీ జీరో అకౌంట్లో ధన ధన్ నెలకు 2,500 వేస్తా అన్నారు. వచ్చినాయి అక్క? అదో సప్పుడు చేస్తలేరు, వచ్చినట్టున్నాయి కోలాట పోలకు. మీకు వచ్చినాయి కదా? రాలేదా? రాలే. ఇంకేం చెప్పిండు?
మా వృద్ధులకు, మా వితంతుకు, మా నేతన్నకు, మా గీతన్నకు, మా ఒంటర్సీకి, మా బోధకాలు బాధితులకు 2000 నుండి 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు. వచ్చిందానే? వచ్చిందా? మా దివ్యాంగులకు 6000 ఇస్తా అన్నారు, వచ్చిందా? ఇక మా అక్కలకి ఇంకేం చెప్పిండు, మా అవ్వలకు పొలగాళ్ళ పెళ్లి జల్దీ చేయి, 1,00,116 మీద తులం బంగారం పెట్టి ఇంటికి పంపుతా అన్నాడు. వచ్చిందా? ఉప్పు డబ్బాలు లేదా, పప్పు డబ్బాలు లేదా బంగారం? ఇగో ఇది పరిస్థితి అమ్మా, కాంగ్రెస్ పరిస్థితి. వేద్దామా పార్టీకి? మోసపడదామా? గోసపడదామా? దేశాన్ని ఆగం చేద్దామా? బిడ్డల భవిష్యత్ ఆగం చేద్దామా? మరి ఆ పార్టీ అభ్యర్థి ఎవరో చెప్పిండ్రు, కావ్య నజరుద్దీన్ గారు ఫ్రమ్ గుంటూరు. మరి బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా సుధీర్ కుమార్ గారు వస్తున్నారు, కరీంనగర్ పార్లమెంట్కు సంబంధించిన వ్యక్తి. మరి కరీంనగర్ పార్లమెంట్కు సంబంధించిన వ్యక్తి కావాలా, గుంటూరు వాసి కావాలా, పక్కా లోకల్ ఈ దళిత బిడ్డ కావాలా? దయచేసి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. మీరు చూశారు. అందుకే మూడోసారి ప్రధానిగా మోడీ కావాలి, మోడీ కావాలని యావత్ భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు. ప్రపంచ దేశాలు కూడా భారతదేశంలో మోడీ గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మన భారతదేశ బార్డర్ను ఎంత బందోబస్తు చేసిండో తెలుసు కదా. చైనా కానీ, పాకిస్తాన్ కానీ, ఇతర దేశాలు కానీ మన దేశం వైపు కన్నెత్తి చూడకుండా బార్డర్ను ప్రతిష్టపరిచిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ. భారతదేశంలో అంతర్భాగమైన కాశ్మీర్ను గత పాలకులు విస్మరించినా, మర్చిపోయినా, పట్టించుకోకపోయినా మరి మోడీ గారి నాయకత్వంలో, నేతృత్వంలో కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేసి అక్కడి ప్రజలకు స్వేచ్ఛ వాయువును వదిలిన మహానాయకుడు మోడీ, మోడీ, మోడీ. 527 సంవత్సరాల క్రితం రామ మందిరాన్ని పునర్నిర్మాణం చేపట్టి దేశానికి అంకితం చేసిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ. మా మహిళమ్మ తల్లుల కోసం 33% రిజర్వేషన్లు ఇచ్చి రాజకీయాల్లో, విద్యా ఉద్యోగాల్లో అవకాశం కల్పించిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఒక పేద బిడ్డ కాబట్టి ఈ దేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోరి మరి పేద బిడ్డకు ప్రతి వ్యక్తికి 6 కిలోల బియ్యం అందించిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ.
మా పేద బిడ్డలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన మహానుభావుడు మోడీ. ముద్రా లోన్ల ద్వారా ఆర్థికంగా మా మహిళమ్మ తల్లుల్ని స్థిరపరిచిన మహానుభావుడు మోడీ. మా రైతన్నకు పెట్టుబడిగా ఎకరాకు 6,000 అందించిన మహానుభావుడు మోడీ. మా పేద బిడ్డల వైద్య సౌకర్యార్థం 5 లక్షలు అందజేసిన మహానుభావుడు మోడీ. మీ గ్రామాల్లో అంతర్గత రోడ్ల నిర్మాణం కావచ్చు, మీ గ్రామంలో ఎల్ఈడి లైట్లు కావచ్చు, మీ గ్రామాల్లో శ్మశాన వాటికలు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, మీ ఇంటి ముందు టాయిలెట్ కావచ్చు, మరి కేంద్ర నిధులు ఇచ్చి గ్రామాల అభివృద్ధి చేసిన మహానుభావుడు. మన వరంగల్ మహానగరాన్ని అమృత్ ద్వారా, స్మార్ట్ సిటీ ద్వారా, హెరిటేజ్ సిటీ ద్వారా అనేక నిధులు ఇచ్చి పట్టణ అభివృద్ధి కోసం తోడ్పడింది మోడీ, మోడీ, మోడీ. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అందుకే మరి మోడీ గారు ప్రధాని కావాలని. ఇంత ఎందుకమ్మా, మొన్నటికి మొన్న మన భారతదేశ బిడ్డలు, మన భారతీయులు ఉక్రెయిన్లో ఎంబీబీఎస్ చదువుకోవడానికి 25,000 మంది పైచిలకు మా విద్యార్థిని విద్యార్థులు ఉక్రెయిన్ వెళితే, రష్యా ఉక్రెయిన్ ఉద్యమంలో, యుద్ధంలో మన బిడ్డలు ఉక్కిరి బిక్కిరైపోతే, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఆందోళన చెందితే, భారత ప్రధాని మోడీ గారు ఇరు దేశాలతో మాట్లాడి యుద్ధాన్ని ఆపి ఆ బిడ్డల్ని క్షేమపల్లి నియోజకవర్గానికి రైలు మార్గం తీసుకొద్దాం, ఇండస్ట్రీ కారిడార్ తెద్దాం. మన పరకాల నియోజకవర్గంలో ఉన్న టెక్స్టైల్ పార్కులు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి మరో అజాంజాహి మిల్లు నిర్మాణం చేస్తాం. మా వర్ధన్నపేట నియోజకవర్గంలో IT అభివృద్ధి చేసి మా బిడ్డలకు ఉపాధి కల్పిస్తాం. మోడీ, మోడీ, మోడీ. మరి అలాంటి మగాడు కావాలా? మరి ముద్దపప్పు లాంటి ఇతర పార్టీల నాయకులు కావాలా? దయచేసి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తాను. అందుకే మోడీ కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. మోడీ గారి నాయకత్వంలో
ఆరు రమేష్ గారి వరంగల్ ఆరు రమేష్ నీయుడు మానవతావాది.